హాయ్ నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటక్క ఇవన్నీ చూపిస్తుంటారు అనుకుంటుంటారు. ఇక్కడైతే మటన్ అండి, మా ఆయన మటన్ తెచ్చాడు. అలాగే మా అత్తయ్య వాళ్ళకు కూడా మళ్ళీ ఒక అర్ధ కేజీ సపరేట్ మటన్ తెచ్చాడు. అలాగే వచ్చేసి మా పిల్లలకైతే చికెను, మా మామయ్యకైతే బోటి, ఇలా మంచికి ఒకటి ఎవరిది వాళ్ళకి తెచ్చేసాడండి. ఎందుకంటే మా మామయ్యకి ఈ మధ్యకాలంలో కొద్దిగా బాగాలేదన్నమాట. కొద్దిగా ఏం లేండి, చాలా బాగాలేదు. ఆయన ఆయన వచ్చేసి బోటి అడుగుతూ ఉంటాడు ఎక్కువ అని చెప్పేసి బోటి తెచ్చాడు. అలాగే ఇంకా మా అత్తయ్యకి కొద్దిగా మటను, అలా అందరికీ కొద్ది కొద్దిగా అట్లా ఎవరికి ఇష్టమైనది వాళ్ళకైతే తెచ్చేసాడండి. ఇంకా వచ్చేసి మా మామయ్య కోసం మటను, మా అత్తయ్య వాళ్ళ కోసం చికెన్ ఇవన్నీ చేయాలి కదండి అని వచ్చేసి నేనేం చేశానంటే పొట్టా పేగులు ఉంటాయి కదా, దానిలోకి డైరెక్ట్ కుళాయి కింద పెట్టేసి అలా కడిగేసాను అనమాట. నాకు ఎక్కువ బోటి కర్రీ చే బోటి ఇలా కడగడం అంటే కొద్దిగా ఎలాగైనా కడిగేస్తాను, కానీ మొత్తానికి వచ్చేసి దాన్ని పులుసుగా వండడం అంటే రాదనమాట. మళ్ళీ మా అత్తయ్యని అడిగాను, ఎలా వండాలి అత్తయ్య అంటే, ఏం లేదమ్మా మటన్ ఎలా వండుతావో ఇది కూడా అలాగే అంటే, ఏమంటే ఎక్కువ నీట్గా కడిగేసుకోవాలి అని చెప్పింది. ఇంక ఇట్లా అయితే మన చేత కాదులే అని చెప్పేసి ఇంక నేను డైరెక్ట్ కుళాయి కిందనే పెట్టేసి అన్నీ నీట్గా అంటే నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా కడుగుతుంటే ఇంకా నాకంటే ఈ ఆసరికి వచ్చిందండి. ఏంటబ్బా ఏంటక్క అట్లా అనుకుంటావు అనుకుంటారు. మామూలుగా కూర ఇవన్నీ అయితే ఎంతైనా చేయగలనండి, ఇలాంటివి చేయాలి అంటే నాకు కొద్దిగా కష్టమే. ఈ పిల్లలు ఒక దిక్కు ఏడుస్తూ ఉంటారు, ఇంక నేను ఈ పనులు చేయాలంటే చాలా కష్టం అనమాట. అయినా కూడా ఇంకా పెద్దవాళ్ళ కోసం తప్పదు. నేనైతే ఇంకా ఓపిక తెచ్చుకొని ఎట్లా ఒకటి అయితే మొత్తానికి అంతా కడిగి కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా కంప్లీట్ చేసుకున్నది ఒక ఎత్తు అయితే ఇంకా దాన్ని కట్ చేయడంలో ఉంటుంది, అంటే దాన్ని కొయ్యడంలో ఉంటుంది నాకు ఇంకా తిప్పాలన్నమాట.
ఈ మకం మూసుకొని ఇన్నాళ్ళు అవుతుంది ఇంకా తీసేసిరా ఎట్లా చేయి తిప్పుతాడు తిప్పుతాండాలా.
మొత్తానికి అంతా కడిగి నీట్గా ఒక గిన్నెకైతే వేసి పెట్టుకున్నానండి. మొత్తానికి వచ్చేసి ఇదంతా పట్టా తోలు అంటారు కదా, అలా అండి. ఇదైతే నల్లగా కానొస్తుంది అనుకోకండి, అది నెత్తర పొడి అనమాట.
అది వచ్చేసి ఇంకా సామాన్లు అన్నీ ఉన్నాయండి. ఇంకా సామాన్లు కడగాలంటే నాకు చాలా అంటే ఎందుకంటే ఇంకా పొద్దున్న లేచి నుంచి మా పిల్లలు అయితే ఇంటి నిండా పిల్లలే. వచ్చేసి ఒకరు గలాసు వేస్తే, ఒకరు చెమ్ము వేస్తే, ఎవరన్నా నీళ్ళు తాగని చెమ్ము తెచ్చి దాంట్లో వేయడమే, ఎవరన్నా గ్లాస్ నీళ్ళు తాగని గబక్కని తెచ్చి దాంట్లో వేయడమే. ఇంకా మా చిన్నోడు ఉన్నాడండి, వాడైతే గన ఒక్కొక్కసారి ఎక్కడ పెట్టిన గిన్నెలు కూడా అన్నీ తెచ్చి దాంట్లోనే వేసేస్తాడు. అంత మంచి పిల్లలు అన్నమాట మా పిల్లలైతే. మొత్తానికి వచ్చేసి సామాన్లు కడగాలంటే చాలా అంటే చాలా టైం పడుతుందండి. ఇక్కడైతే మా పాప నేను సామాన్లు కడిగేప్పుడు ఏం వీడియో తీయొద్దులే అనుకున్నాను, కానీ మా పాప నేను వీడియో తీస్తున్నానమ్మా, నేను వీడియో ఆ పాపకి చాలా వీడియో తీయాలని ఒక ఇది అనమాట అని చెప్పేసి ఇంక నేను సామాన్లు కడుక్కుంటే ఆ పాప మొత్తం వీడియో తీసేసింది. ఇంకా సరేలే తినేలే ఏదో ఒక కొద్దిగా ఉంటుందని చెప్పేసి కొద్దిగా ఇల్లు కూడా తీయమ్మా అట్లాగా అంటే, లేమ్మా నాకు ఈడ సామాన్లు కడిగేదే తీస్తానని చెప్పేసి అలా కంటిన్యూ అయిపోతుంది ఆ పాప అయితే.
అది ఏమొద్దులే, బొగ్గలు ఒక్కటే తెచ్చాలిమా.
కడిగేది కడిగేసి ఇచ్చాను నీట్గా.
మరి కొంచెం దూరం పోయి.
ఇక్కడైతే సామాన్లన్నీ కడిగేసినాక ఏదో నా తిప్పలు పడి నేను బోటి అంతా ఉడుకు నీళ్ళు పెట్టేసి అక్కడ ఉడుకు నీళ్ళల్లో ఉడుకు నీళ్ళు పెట్టేసి ఈ బోటి అంతా కోయడం అయితే జరిగిందండి. నేను ఇక్కడ బోటి కోసుకుంటుంటే మా పాప చపాతీ తిని తట్ట తెచ్చి నాది సరేలే సార్ ఈ పిల్లలతో మామూలే అని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే మళ్ళీ ఇవన్నీ వంటలు చేసినాక ఇంకా పిల్లలకు కూడా కొద్దిగా చికెన్ చెప్పి అంటే ఇంకా సరేలే అని చెప్పేసి చికెన్ అయితే తొందర తొందరగా అయితే చేయడం అయితే జరిగిందండి. మొత్తానికైతే నేను ఇక్కడ ఆయిల్ వేసేసాను, అందులో కొద్దిగా కొబ్బరి మసాలా అయితే కూడా వేసేసుకున్నాను. అవును, ఏం చేశారండి సండే మీరు? ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కూడా చూడండి, ప్ర ఖచ్చితంగా చూసి కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. కొబ్బరి పేస్టు కొద్దిగా నేను ఎప్పుడు చికెన్ చేసినా కూడా ఎప్పుడు చికెన్కే లేండి ఎక్కువ. చికెన్ చేసినప్పుడు నేను ఏం చేస్తానంటే కొబ్బరి జీడిపప్పు అనేది మిక్సీకి కొట్టి పెట్టుకుంటాను అనమాట. కొబ్బరి జీడిపప్పు మిక్సీకి కొట్టి మిక్సీకి కొట్టి వేస్తే కూర అనేది మంచి గ్రేవీగా వస్తుంది అనేది నాకు కొద్ది కొద్దిగా అలవాటైంది అని చెప్పేసి నేనైతే కొబ్బరి జీడిపప్పు మెత్తగా మిక్సీకి కొట్టుకొని ముందు మిక్సీకి పట్టుకొని నూనెలో అయితే ఇలా బాగా వేయించుకుంటానండి. ఆ వేయించిన తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు అయితే వేస్తాను. మీ దిక్కు అయితే ఆనియన్స్ అంటారేమో, మా దిక్కు అయితే ఎర్రగడ్డలు అంటారు. ఎర్రగడ్డలు అయితే అన్నీ వేసేసి మొత్తంగా కలబెట్టేస్తానండి. అవన్నీ బాగా కలబెట్టిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తాను, ఎందుకంటే తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట ఏవైనా సరే. అలాగే కదండి, మనం ఎప్పుడన్నా కూడా టమోటా పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయించుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఖచ్చితంగా కొద్దిగా సాల్ట్ అనేది వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా అందులోకే కొత్తిమీర కూడా వేసేసుకొని అలా వేసేసుకొని వేయించుకున్నానండి అంతా. ఇంకా మనం పక్కన నేను ఆల్రెడీ ఉడకబెట్టిన చికెన్ అయితే ఉంది, ఆ చికెన్ తీసుకొని అందులో వేసేయడమే. అలాగే వచ్చేసి ఇంక మనకు తగినంత కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ తగినంత వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, రొట్టె లేక కానీ ఏ దానికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను తగినంత కారం కూడా వేసేసుకున్నాను. కొద్దిగా ధనియాల పొడి, ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. మేము ధనియాల పొడి ఇట్లా అనుకుంటూ ఉంటామండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి అయితే వేసేసుకొని నీట్గా అలా కలిపేసి పెట్టుకున్నానండి. మొత్తానికైతే ఇలా చికెన్ అంతా వేసేసుకొని బాగా వేయించి పెట్టుకున్నానండి. తొందర తొందరగా చికెన్ అయితే చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉంటుంది. ఎందుకంటే జీడిపప్పు, మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసిందాను, మనకు చాలా బాగుంటుంది. నిజంగా ఒకసారి ట్రై చేయండి. చేసిన తర్వాత కామెంట్లో చెప్పండి నాకైతే ఎలా వచ్చింది అనేది. మొత్తానికైతే ఇలా చికెన్ అన్నీ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇంకా మా ఆయన అందుకు వచ్చారు ఇంటికి. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత అందరికీ వడ్డీయడంలో ఒక చిన్న క్లిప్ అయితే తీసాను, అది కూడా చూడండి. చూసేసి ఒక కాంప్లిమెంట్ అనేది వేసేయండి. అంటే మా కుటుంబం వాడికి మొత్తంగా కంప్లీట్గా ఇంట్లో అలా భోజనం అయితే చేస్తామన్నమాట. ఇంకా చికెన్ ఎలా వచ్చింది మా పాప అయితే ఒక్కసారి చూపిమ్మా, ఒక్కసారి చూపిమ్మా అని అంటుంది. అదే మా కామెంట్లక్క కామెంట్లు చదువుతూ ఉంటుంది కదా పాప, అలా అనమాట. మొత్తానికి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ పకోడా, చికెన్ పులుసు, మటన్ గ్రేవీ, కలర్ రైస్. అందరి ప్లేట్లలో చూడండి ఎలా ఉన్నాయో. మా ఆయనకు వచ్చేసి మటన్ వేపుడు అనమాట. మీరందరూ భోంచేసారా? భోంచేసింటే ఖచ్చితంగా చిన్న
మొత్తానికైతే ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టేశానండి. భోజనాలు తింటూ ఉన్నారు. నేను కూడా తిందాం అనుకున్నానండి, కానీ బాబు చిన్నోడు వచ్చి చరణ్ వచ్చేసి ఏడుస్తూ ఉన్నాడు. సరేలే అని చెప్పేసి వాళ్ళందరూ తినిన తర్వాత నేను తిందాంలే అనుకున్నాను. అప్పుడు వచ్చేసి ఇంకా మా ఆయనకు ఇంకా కొద్దిగా అన్నం పెట్టమంటే అన్నం కూడా పెట్టేశాను. ఇక్కడ నేను దగ్గర కూర్చొని అందరికీ ఆ సండే అయితే అందరూ పిల్లలు, హస్బెండ్ అందరూ ఇంటికాడ ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా వాళ్ళకి కావాల్సినట్టు అన్నీ వండి అలా దగ్గరుండి వడ్డిస్తూ వాళ్ళందరినీ కడుపు నిండా తిన పెట్టడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన వచ్చేసి మీరు మనం అందరం తిన్నాం కదా, అమ్మ కూడా తిని నిదానంగా అని చెప్పేసి మా ఆయన పిల్లలందరినీ బయట పిలుచుకొచ్చుకొని ఇక్కడైతే మామిడి పండ్లు అయితే కోసి ఇస్తున్నారండి అందరికీ.
చిన్న అవ్వండి సినిమా చూడుకోండి ఇంట్లో.
మా పాప ఉంది కదా లహరి వీడియో అక్క అనమాట.
బొమ్మలు వద్దు బా.
ఆ వీడియో అక్క అయితే వాళ్ళ నాన్న అలా కూర్చొని మామిడి పళ్ళు కోసిస్తుంటే అలా వీడియో అయితే తీస్తుంది.
నువ్వు నూరే నుంచే.
ఇంకా మంచిగా ఒక రెండు మామిడి పండ్లు మూడు మామిడి పండ్లు ఉన్నాయి. మా చరణ్ గాడు అయితే మామిడి పండ్ల కోసం మామూలుగా ఇది చేయలేదండి బాబు.
ఇంకా వాని సంబరం చూస్తున్నారు కదా సైడ్ కొద్దిగా, వాని సంబరం అట్లా ఉంటుంది అన్నమాట అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే అలా అండి.
అదే రమ్య
మొత్తానికైతే పిల్లలందరూ మామిడి పండ్లు తినడంలో చాలా బిజీ అయిపోయారు. నేనైతే అన్నం తినుకుంటూ ఇంట్లో ఉన్నాను. పాప అయితే ఇలా తీసేసింది.
బాయి అందుకే చిన్నది పోయింది.
వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా ఒకసారి కామెంట్ అయితే చేయండి.
దొంగ కడ్డు కండంతా కొట్టేసినావు.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Bye bye.